నమస్కారం, Lokeswari ఛానల్కి స్వాగతం. మోతిచూర్ లడ్డు తయారీ. పచ్చెనగపిండి హాఫ్ కేజీ, చిటికెడు సాల్ట్, పంచదార హాఫ్ కేజీ, డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్, ఘీ, ఫుడ్ కలర్. పిండిని కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపి వాటర్తో బాగా కలపాలండి. బాగా జారుడు పిండిలా కలిపి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఉంచుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా బాగా కాలిన తర్వాత అందులో నుంచి సపరేట్ చేసి కాస్త చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసి కాస్త బరగ్గా తీసుకోవాలి. పంచదారని కాస్త వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలండి. జస్ట్ తీగ పాకం వచ్చాక కాస్త ఫుడ్ కలర్ వేసి కలుపుకొని మిక్సీకి వేసిన క్వాంటిటీ పూర్తిగా అందులో కలుపుకోవాలండి. తర్వాత డ్రై ఫ్రూట్స్, చిటికెడు ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకొని ఉండలుగా తయారు చేసుకుంటే రెడీ.